ఏంటే ఈరోజు మన గోదావరి గురించి మాట్లాడేసుకుందామండి. మన గోదావరిలో అంటే యాస మాత్రమే కాదండి, ప్రేమ, అభిమానం, మర్యాదలు కూడా ఎక్కువేనండి. ఉదయం లెగిసింది మొదలుకొని పిన్ని, బాబాయ్, అత్త, మామ, అమ్మమ్మ, తాతయ్య ఇలా ఎన్నో రకాల పిలుపులు. అది మన చుట్టాలు కాదండోయ్, మన ఇరుగు పొరుగు వారు. అదే టౌన్స్లో అయితే ఎవరికి వాళ్ళే, ఒక పలకరింపు ఉండదు, ఏది ఉండదన్నమాట. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసింది. కానీ ఇప్పుడు జరిగే బిగ్ బాస్లో ఏంటంటే నాన్నని పిలిచారని, అమ్మ అని, కూతురు అని, చెల్లి, ఆ పిలుపులన్నీ మన ఇంట్లో ఉన్నాయి కదా, బయట వాళ్ళు ఎందుకు అన్నాడండి అందులో నిఖిల్. బట్ ఇరుగు పొరుగు వాళ్ళు పిలిచే ఆ పిలుపులో ఏంటంటే ఒక ప్రేమ, అభిమానం అన్నీ దాగి ఉంటాయన్నమాట. ఇది నా ఒపీనియన్ అండి. ఏది ఏమైనా మన గోదావరి అంటే గోదావరిలోనండి. అలానే మిగతా వాళ్ళకు ఉండవు అని నేను మాత్రం అనట్లేదండి. అందరికీ కూడా ప్రేమ, అభిమానం అయితే అందరికీ డెఫినెట్గా ఉంటుంది.